Hi friends, welcome to our channel smart రాజాలు. ఈరోజు వీడియో ఏంటంటే,
వీడియో ఏంటంటే
వీడియోలోకి పోయే ముందుగా మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, వర్షం వచ్చింది భయ్య, ఆరితేరి మనం ఏదైనా వేడిగా ఎలా చలి చలి కదా వర్షం పడడం వల్ల వేడిగా ఏదో ఏదైనా చేసుకొని తిందామని అనుకున్న టైంలో వాన అయితే ఆగిపోయింది, కొంచెం పడి నిలిచిపోయింది.
వర్షం పోయింది.
చలిగా ఉంది కాబట్టి ఏదైనా వేడిగా తిందామని చెప్పేసి వడ చేసుకుందామని పప్పు నానబెట్టాం. దాన్ని అయితే ఇప్పుడు మిక్సీ వేసుకొని ఇక్కడ తోటలో ఉన్నాం కదా, కరెంట్ అయితే లేదు, అందుకు సంస్కారవంతంగా రోట్లు వేసుకుని రుద్దేద్దాం అనుకుంటున్నాం. వేద్దామా? Wait, come on, let's start.
Strength ఎక్కువ కావాలబ్బా, బలం ఎక్కువ కావాలి.
దీన్ని రుద్దాలంటే కొంచెం ఎనర్జీ కావాలి. ఇప్పుడు ఎనర్జీ ఉపయోగిస్తే తర్వాత వాళ్ళు
సర్లే మళ్ళీ ఇంకొకటి.
ఇలా రుద్దుతుంటే మజానే వేరు కదా. ఇప్పుడు మజా కాదు, వాళ్ళ తినేటప్పుడు మజా. ఇప్పుడు ఎంత కష్టమైనా రుద్దాల. మీకు కావాలన్నా ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళు కావాలంటే ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి.
రా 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 రా,
పప్పు అయితే మెదగలేదు, చెయ్యి అయితే నొప్పి వస్తుంది. అయ్యో,
చేయి నొప్పి అంట, రుబ్బు.
దీనికి ఒక కట్టేసుకుందామంటే వద్దు, ఇట్టే రుద్దు ఉంటుంది. ఇక్కడ రుద్దే నేనేమన్నా మళ్ళీ అనుకుందా లేకపోతే
నేను రుద్దాను, నువ్వు రానా రుబ్బుదువా. ఇది వచ్చేసి అల్లం తెల్లగడ్డలు, ఇదే
రుద్దమ్మా రుద్దు అన్నా. గోపన్న పప్పు రుద్దురానా?
చెప్పనా మన చేత రాదన్నా.
నిన్న పండగ ఎలా చేసుకున్నావన్నా?
ఏం పండగ?
పండుగ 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 అంటే ఏం పండుగనా మనకు పోయే?
అదేం పండగ? వాళ్ళకి ఇంగ్లీష్ వానికి పండగ, మనకేం పండగ? ఇది
ఇంగ్లీష్ వాడైనా జనాలు ఫస్ట్ చేసుకునేదే, మనం చేసుకోకూడదా?
అట్లా లేకపోతే వాడు వాని తరపున కూరలు పాడేసుకొని తింటారు, లీవ్ వేసుకుంటారు అంతే.
పప్పు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెదిగింది. ఇంకా రుద్దే కొందరికి నా శక్తి ఎంత పోతుంది.
రానా
లేదా?
ఏ
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
ఏయ్
అమ్మా
రోజు చూడు ఎంత శుభ్రంగా కడిగేసి అటు నుంచి ఎత్తుకొచ్చారు పెట్టుకొని. సినికలు పడంలో అప్పుడేగా, ఇప్పుడేదా ఉరుగల్లే.
ఈ పాక కాకుండా.
పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి అంతా కట్ చేసుకుంటున్నాను. పిండిలో అంతా మిక్స్ చేసేదానికి.
కరివేపాకు బా
కరివేపాకు కావాలా?
అక్కడ ఉంది కోసం రూపాయి.
కరివేపాకు ఇగో కరివేపాకు. పిండి ఎత్తుకో.
ఇవైతే కట్ చేసుకుందాం. కొత్తిమీర, ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి మా దగ్గర ఉన్నవైతే ఇవే. చూడండి వచ్చేసింది, ఇవి వేసుకుందాం.
వేసుకున్న తర్వాత మిక్సింగ్ అలా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సరిపోద్దులే. బాగుంది.
ఇప్పుడైతే కట్లు పొయ్యి పైన వేడి వేడిగా వడలైతే చేసుకుందాం పదండి.
అగ్గైతే వండుతుంది. బ్రదర్ రోజా మేడం పెన్లో ఆయిల్ పోస్తుంది. కానీ వాన మబ్బు వచ్చే బలంగా ఉంది, వర్షం వచ్చేలా ఉంది భయ్యా. మబ్బు బలంగా వేసి ఉన్నది. గబగబని చేసుకొని వాన ముందుగానే తినేసి జంపు జంపు. వర్షం వచ్చేలా ఉంది. వేసేస్తున్నాము, వేసేసాము.
వడా వడా వేడి వేడి వడా. భయ్యా వర్షం వచ్చేలా ఉంది, మబ్బులు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. కొంచెంసేపట్లకు వర్షం వచ్చేలా ఉంది. ఇప్పుడు వల్ల వేయడం స్టార్ట్ చేసింది మా రోజమ్మ. కరెక్ట్గా వాళ్ళు ఉడికే టైంలో కానీ వాన వచ్చేస్తే పరిస్థితి ఏమీనే.
పెన్ను ఎత్తుకొని పరిగెత్తేది చెట్టు కిందకి.
వాళ్ళ మొత్తం పెను వాళ్ళ ఏళ్ళ పెట్టేసి పరుగో పరుగు.
వాన వస్తే బా గొడుగు పెట్టు.
గొడుగు పట్టుకొని చేసేద్దామా?
చెట్టు కింద కట్టెల పొయ్యి మీద వడలు చేసుకుంటే ఎట్టుంటుంది వానలో.
కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా దొరకని ఆనందం, కిక్కే కిక్కు.
ఎస్
ఇలా చెట్టు కింద వర్షం పడుతుంటే చలికి దానికి వేడి వేడిగా వల్ల చేసుకొని తింటుంటే దాని కిక్కే వేరబ్బా.
అంతేనా బా?
బాగానే వేస్తున్నావు. కట్లు పొయ్యిలో చేసుకుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
వాళ్ళు చేస్తారు లేబ్బా, నువ్వు చెప్తేనే కాదు.
పొగ
పొగ
కళ్ళు మండుతున్నాయి, పొగ.
ఫాస్ట్గా వేయడం నాకు రాదు, స్లోగా వేస్తాను.
స్లోగానే వెయ్యి, ఫాస్ట్గా ఎందుకు
వర్షం వచ్చేలాగా ఉంది బాబు.
సరే వెయ్యి, మీడియంగానే వెయ్యి. జోరుగా వేసి ఆయిల్లో పడన చెయ్యి పట్టపోతా నూనెలో, మళ్ళీ నేను వంట చేయాల్సి వస్తుంది. మళ్ళీ నేను చేసే తెలియక ఇద్దరు గొడవలు వేసుకొని పిండి పిండే నూనె నూనె అయిపోతుంది మళ్ళా. చాలు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే మా స్టైల్లో మా స్టైల్లోనే కాదు, మా అమ్మ మా అవ్వ వాళ్ళంతా ఇలాగే చేస్తారు. మా ఊర్లో అయితే ఇలాగే చేస్తారు. ఇంకా వేదేదో వేస్తారు, కానీ మా దగ్గర ఉండేటితో మేము వడలు కాల్చుతున్నాం. ఇంకా గెంటది బా, గెంటె
గన్ గరిట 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 నా దగ్గర ఉంది.
గెంటి నువ్వేం చేస్తున్నావు? అది కూడా చూడండి నొప్పులు గెంటె.
వంపులుందా లేదా అని కాదు, ఇప్పుడు మనకు అవసరానికి వాళ్ళు ఎత్తుందా ఎత్తదా?
ఈ గరే గెంటి కంటే కమ్మి కమ్మి ఉంటుంది కదా, కమ్మితో పొడిచేస్తే ఆయిల్ అనేది కొద్దిగా రాదు.
కమ్మి నువ్వు ఫస్ట్ ఇప్పుడు దీంతో ఉండేదాంతో చెయ్యి. కమ్మి అది పెనుకు మెత్తుకునింది,
దాని ప్లేస్ చాలేదు
నేను అందుకే చాలని చెప్పాను.
చాలని చెప్తాడు. వాన వచ్చేట్టు బా.
ఏయ్ ఎందుకు అరుస్తున్నావా? వాళ్ళు చేయంటే వాన వస్తే నీకేం, వాన వస్తే పెనుము పిండి అయినా పడేసి పదమ్మా. వానలోనే అవే వేసుకుంటాయి వాళ్ళు, అవే లేచి లేచిపోయి నూనెలో అలా దూకుతాయి, అలా కాగుతాయి, అవే ఇవి క్యారీలోకి వచ్చేస్తాయి. వాన నేర్చినాక చూద్దాం. అమ్మయ్యా వర్షం అయితే ఆగిపోయింది అనుకున్నాము, కానీ మళ్ళా వచ్చింది. వర్షం పడుతుంది భయ్యా. ఈ చలికి దానికి వర్షం పడుతుంటే ఇలా చెట్టు కింద కూర్చొని వేడి వేడిగా వడలు తింటుంటే స్వర్గంలా ఉంది భయ్యా. వర్షం అయితే జోరుగా పడుతుంది. ఓకే, వేడి వేడిగా వడలు తినేద్దామా? డన్. ఎత్తు చాలా
మూడు నా కొడుకు ఏడే నెలలు ఇచ్చేసినాడా? ఎనిమిది నెలల నుంచా?
అగ్గి మండలజ్జుడు.
చూశారు కదా మేమైతే వడలు ఎలా చేసామో. ఏదన్నా తప్పుగా చేస్తుంటే మాకు చెప్పండి, అలా కాదు ఇలా అని. మా స్టైల్లో అయితే మేము చేసాము, మా స్టైల్లో కాదు మా ఊరు స్టైల్లో అయితే మేము చేసాము. అలాగే ఇలా బయట ఎక్కడైనా వండుకున్నప్పుడు అలాగే తినేయకుండా ఒక ఒక వడెత్తుకొని దీన్ని తుంచేసి నాలుగు పక్కల ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఒకటి, అలా ఒకటి, ఇలా ఒకటి, ఇలా ఒకటి వేసేసి తినాలంట అని చెప్తారు. ఎన్నో మనకి ఎన్నో తిరుగుతాయి కదా, అవైతే మనకు కనిపించవు. అదే మీరు నమ్మరు దయ్యాలు అవి ఇవి అంటే, కానీ మనకు కనిపించినవి ఎన్నో తిరుగుతాయి కాబట్టి, ఎన్నో ఆశపడతాయి కాబట్టి నాలుగు పక్కల కొద్ది కొద్దిగా వేసేసి మనం తినాలా. అలానే తినేస్తే కడుపు నొప్పులు అవి ఇవి అనేసి వస్తాయి. అలాగే చూసారు కదా,
ఇది వచ్చి ప్లెయిన్, ఇది వచ్చి హోల్ బెట్. టూ టైప్స్ అంటే రెండు రకాలుగా చేసింది వడలు. ఉండు ఒకసారి టేస్ట్ చూస్తాను నేను. వావ్, బాగుంది బాగుంది. ఇది హోల్ బెట్ వడ తిన్నాం కదా, ఇప్పుడు ఇది వద్దు, ప్లెయిన్ తిందాం.
అత్త ఒకటే
ఇది సాధారణంగా ఒకటేస్తే
నాకొద్దు, ఉండు ఉండు
అప్పుడు దీన్ని తింటే ఏమే, ఇది బొక్క ఉందనే.
వీడియో కానీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకండి. సరే అయితే ఉంటాను, బాయ్.
బాయ్.